గెటప్ నేను కాపీ కొట్టాను. ఇచ్చిపుచ్చుకోవడమే, because ఒక ఆర్టిస్ట్ చూస్తే మనం ఇన్స్పైర్ అవుతాం. అక్కడి నుంచి మనం ఏం తీసుకోవాలి, ఏది మనం మిస్ అవుతున్నాం అన్నది. ఇలా ఇచ్చిపుచ్చుకోవడాలు అందరి వల్ల కాదు, మా ఇద్దరికి అది మా కుదిరింది, మాకిద్దరికి. సో అయినా మరొకసారి సరే ఏ విధంగా బాబు ఈ సినిమాలో డైలాగులు చెప్పేటివి కావు, రేపు థియేటర్లో మీరు వింటేనే శ్రవణానందం కాదు, ఎలా గుబురు పుడుతుందో చూడండి రేపు థియేటర్లో. అంత thanks అందరు కూడా మరొకసారి. ఆయన సో మన ఇక్కడ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే అయిన ఎడ్యుకేషన్ మినిస్టర్ సుధాకర్ రెడ్డి గారికి ముఖ్యంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఎస్పీ గారు కుశాల్ గారు కూడా, వాళ్ళ సిబ్బంది మొత్తం పోలీస్ శాఖకి అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. పాత్రికేయులు ఎవరెవరైతే ఇక్కడికి వచ్చారో, print media or electronic media అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముందుగా ఆ పైన భగవంతుడికి ఇంత ఆహ్లాదకరమైన చల్లని వాతావరణంలో ఇంత వేడి సినిమా ఎలా ఉంటుంది, మంచి నూనెలో గారెలేయడానికి మినపప్పు వేస్తే ఎలా ఉంటుంది అలా. సో మీ అందరితో పాటు ఇక మీలో ఒకటి కానీ, ఎందుకంటే నేను కూడా ఎదురు చూస్తాను మీలాగే సినిమా కోసం. సో thanks, picture చాలా బాగా వచ్చింది, హిట్ అవుతుంది అని చెప్తున్నా. ఎందుకంటే మీరందరి అభిరుచులు నాకు తెలుసు, తెలుగు అయితే మీ, కన్నడ అయితేనేమి, మన దగ్గర ఉన్న సత్సంబంధం, ఎటువంటి కొత్త సినిమానైనా ఆదరిస్తారు. మేమంతా ఒక ఎవ్రీడే యూజబుల్ కమాడిటీ లాంటి వాళ్ళం. అటువంటిది మీ అభి అభిరుచులేమో తెలుసుకుని మేమే ఒక ముందడుగేసి ఒక ఏం ప్రయత్నం చేసినా కూడా మీ అందరూ ఆశీర్వదిస్తూ ఈనాడు మేమంతా ఈ స్థాయికి ఉన్నా ఉంటే అటువంటి సినిమాలు చూసి మీరంతా మా వెన్ను తట్టి ఇంకా ఇటువంటి మంచి సినిమాలు ఇవ్వండి అని ప్రోత్సహిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ మరొకసారి నా కళాభివందనాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఎస్, ఆయన కాయ.